హాయ్ అండి. ఈ మధ్య చాలామంది ఆ కార్తీక స్నానాల గురించి నేను మాట్లాడినప్పుడు చాలామంది బాధపడ్డారు. అదేంటి స్నానం చేస్తే ఏమవుతుంది అంటే, చేసేవాళ్ళు చేయండి, నాకేమీ అభ్యంతరం లేదు, నాకు సంబంధమే లేదు. మీరు కార్తీక స్నానాలు చేసినా, లేకపోతే మంగళ స్నానాలు చేసినా, లేకపోతే భాద్రపద స్నానాలు చేసినా, లేకపోతే ఆశ్వీజ మాస స్నానాలు చేసినా నాకేదే పట్టింపు లేదు. కానీ ఏంటంటే నన్ను మాత్రం చాలామంది అడుగుతున్నారు, అసలు ఏంటి ఎట్లాగూ ఈ దేవుడు ఈ విషయం ఏంటి, అసలు మీరు మాట్లాడే లా ఆఫ్ యూనివర్స్ గురించి అసలు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ఫ్రెష్గా ఒకసారి మాకు చెప్పండి అని నా ఫ్రెండ్స్, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ మీద వాళ్ళు అడిగిన దానికి నేను స్పందిస్తూ ఇదిగో ఈ వీడియో చేస్తున్నానండి. నిజానికి మనం దేవుడు గుళ్ళకి వెళ్తాము, అక్కడ విగ్రహం ఉంటుంది, భగవంతుడి విగ్రహం ఉంటుంది, అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం మీద మనం దృష్టి నిలిపి కళ్ళు మూసుకుని చాలా చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో మనం దండం పెట్టుకుంటాము, కళ్ళు మూసుకుంటాం, పైగాను బాగా నమస్కారం చేసుకుంటాము, చాలా భక్తి శ్రద్ధలతో ప్రేమతో కూడా నమస్కారం చేసుకుంటాము. అంటే ఏంటి దీనికి అంటే మనం ఒక కోరిక కోరుకుంటున్నామండి. మనం ఒక కోరిక కోరుకుంటున్నాము. జాగ్రత్తగా వినండి. ఈ కోరికని మనము త్రికరణ శుద్ధితో, అంటే మనస వాచ కర్మణ మనము ఈ కోరికని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా నాకు ఇది కావాల్సిందే అంటే ఈ కోరికలో చాలా క్లారిటీ ఉంది మనకి. కాబట్టి ఇది మనం భగవంతుడు ఎదుట ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహాన్ని మనం భగవంతుడు అనే ఒక నమ్మకంతో మనం కొలుస్తున్నాము. ఇదే భగవంతుడు పుస్తకం అవ్వచ్చు. సిక్కులు వాళ్ళు గురుద్వారాలో చదివేది, వాళ్ళు దేవుడు నమ్మేది వాళ్ళ పుస్తకమే. జీసస్ క్రైస్ట్ అవ్వచ్చు, లేకపోతే ముస్లిం, లేకపోతే ఖురాన్ అవ్వచ్చు, లేకపోతే భగవద్గీత కావచ్చు, లేకపోతే ఒక తులసి దళం కావచ్చు, ఒక తులసి చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు. అంటే రకరకాల మనకి నమ్మకాల్లో రకరకాల కట్టుకథలన్నీ చెప్పారు. ఇదిగో ఇది తులసమ్మకు పూజ చేస్తే చాలా అని, ఇదిగో విష్ణుమూర్తితో భార్య ఇదిగో అని, ఈ కథలు దరిద్రపు అన్నీ నాకైతే దరిద్రం, మిమ్మల్ని నేను అంటలేదండి. మీ భక్తి శ్రద్ధలు మీరు జాగ్రత్తగా చూసుకోండి, కాపాడుకోండి. మీరు మారటానికి గనక మీకు ఇష్టపడకపోతే, మారటానికి ధైర్యం లేకపోతే నేనెవరిని యాక్చువల్గా చెప్పాలంటే. కాబట్టి ఏంటంటే నాకు సంబంధం లేదు. కానీ ఏంటంటే నేను మాత్రం ఏంటంటే నేను నా అమ్మవారు, నేను దుర్గామాతను కొలుస్తాను నేను. అంటే ఏంటంటే కొలిచి ఏవో చాలా చాలా గ్రంథాలు చదివేసేసి పారాయణలు చేసి, లేకపోతే ఏవో ఇవన్నీ కూడా నేను చెయ్యనండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను. ఎందుకు అంటే మనకి ఒక రకమైన ఒక కాన్సన్ట్రేషన్ కలగటానికి ఎదట ఎదట ఒక విగ్రహం కావచ్చు, ఒక ఫోటో కావచ్చు, ఇంకోటి ఏదో ఒకటి ఒక వస్తువు కావాలన్నమాట మన కళ్ళకి, మన దృష్టిని ఆకర్షించటానికి. అది దేవుడు అంటా నేను. కాబట్టి నేను ఆ పద్ధతిలో ఆ పంధాలనే పోతున్నాను. నేను నాకు ఎప్పుడు ఏది కావాలన్నా కానీ నేను హాయిగా ఆనందంగా జపం చేసుకుంటాను. జపం అనేదానికి చక్కటి నిదర్శనం ఏంటి అంటే నేను చేసే ఒక ప్రాసెస్. అంటే ఏంటంటే ఆ జపానికి ఏవో మళ్ళీ పట్టుబట్టలు కట్టుకోవాలి, లేకపోతే పట్టు ధావళీలు కట్టుకోవాలి, లేకపోతే అదేదో జింక చర్మం మీదే కూర్చోవాలి, దర్భాసనం మీద, ఇవన్నీ ఏం లేదండి నాకు. ఇవన్నీ I don't believe in all these things. ఖచ్చితంగా చెబుతున్నాను, నాకు భగవంతుడికి మధ్య ఏది దర్భాసనం ఉండకూడదు, లేకపోతే రుద్రాక్షలు, లేకపోతే స్ఫటికాలు అవి ఇవి. నాకు దేవుణ్ణి నేను పూజ చేసుకుంటాను. ఓకే, ఇన్నిసార్లు అనుకుంటే కనుక జపమాల పట్టుకుంటాను, లేకపోతే ఆనందంగా పూజ చేసుకుంటా. ఇదేనండి. ఇదే మనం ఎప్పుడైతే మనం భగవంతుడు అనే విగ్రహం ముందు మనం కోరుకుంటామో ఇది భగవంతుడు చేశాడు అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఇదేంటంటే మనం చేసిన ఈ ప్రార్థనలు మొత్తం అంతరిక్షంలోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత అది ఒక ట్రాన్స్ఫార్మర్ లాగా మనకేం చేస్తుందంటే మళ్ళీ మనకి ఆ తరంగాలు అవి పంపిస్తుందనమాట. అంటే ఏంటంటే మనం ఏదైతే కోరుకున్నామో అది జరగటానికి ఒక చక్క గ్రీన్ సిగ్నల్ ఇస్తుందనమాట. ఇదంతా కూడా ఒక ప్రాసెస్. ఇదంతా కూడా చెప్తే అర్థం కాదు అని మన ఋషులు కావచ్చు, లేకపోతే అసలు వాళ్ళు ఏం చెప్పారో ఏంటో వాళ్ళు ఋషుల పేర్లతో చాలామంది చాలా రకరకాల కథలు చెప్పారండి. ఇవన్నీ కూడాను నేను నమ్మను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవన్నీ కూడాను నిజంగా వస్తు రూపం దాలుస్తాయి. ఎందుకు వస్తు రూపం దాలుస్తాయి అంటే ఎందుకంటే మనం క్లియర్గా మనకి క్లారిటీ వచ్చింది, మనకి ఏం కావాలో క్లారిటీ వచ్చింది, అది ఎలా కోరుకోవాలో కూడా క్లారిటీ వచ్చింది. కాబట్టి మనం అబ్బో ఆ రోజున మేమండి తులసి దళం దగ్గరికి వెళ్ళామండి, తులసి చెట్టుకి వెళ్ళామండి, అక్కడికి వెళ్ళి పూజ చేసుకున్నామండి, అక్కడ నేను ప్రార్థించుకున్నామండి, ఇట్లా జరిగిందండి, లేకపోతే ఇంకొక అనుకోవచ్చు. తర్వాత ఏం తప్పు లేదు, దానిలో ఏం తప్పు లేదు. కానీ ఏంటంటే చేసుకుంటే ఏం తప్పు లేదు. రకరకాల దేవుళ్ళని రకరకాల భంగిమలతో ఉన్న దేవుళ్ళని మనం కొలుచుకోవచ్చు. కానీ ఏంటంటే దీనికి చివరికి దీనికి ఒక రకమైన ఒక అర్థం ఏంటి, ఒక పరమార్థం ఏంటంటే మన మనసుతో దేవుడితో, మన మనసు దేవుడితో మమేకం అవుతున్నది, కనెక్ట్ అవుతున్నది అనమాట. ఇది అసలు విషయం. అంతేగాని అక్కడ ఏ దేవుడు ఉన్నాడు, ఏ మతానికి చెందిన దేవుడు ఉన్నాడు అంటే ఈ మతాల పేర్లని మనం పెట్టుకున్నాం. దేవుడు ఒకటే ఒక్కటి ఉంటాడండి. ఆ మతాలు చెందిన వాళ్ళు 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 ప్రతి వాళ్ళు కూడాను వాళ్ళ మతాలకి నచ్చినట్టుగాను వాళ్ళకి కుదిరినట్టుగాను పేర్లు పెట్టారు. దేవుడు అనేవాడు ఒకడే, రక్తం అనేది ఒకటే కదండి.
అట్లాగే ఊపిరి అనేది ఒకటే ఉంటుంది. మళ్ళీ ఏదో ఆ ఊపిరి అది ఫలానా వాళ్ళ కమ్మ వాళ్ళ ఊపిరిది, బ్రాహ్మల ఊపిరి, లేకపోతే ఆ ఊపిరి ఈ ఊపిరి ఏముండదు. ఊపిరి అనేది ఒకటే ఉంటుంది. ప్రాణం ఉన్నంతకాలం మన శరీరంలో ఉంటుంది. అది మనకి ప్రాణం పోయిన తర్వాత ఆ ఊపిరి పోతుంది. ఆ ఊపిరి పోతంతో ప్రాణం పోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఈ లా ఆఫ్ యూనివర్స్ అనేది చాలా గొప్ప విపరీతమైన విపరీతమైన పవర్ఫుల్ అండి. ఎంత శక్తివంతమైందంటే అది దాన్ని మనం ఆ శక్తివంతమైన దాన్ని మనం ఎలా పొందాలి అంటే అది మన చేతుల్లోనే ఉంది. ఎలా మన చేతుల్లో ఉంది అంటే మనము నిస్సందేహంగా మనం కోరుకోవాలి. నిస్సందేహంగా మనం కోరుకునేది ఎవరినైతే మనం అనుకుని కోరుకుంటున్నామో అది ఎవరినైనా కోరుకున్నా కానీ లా ఆఫ్ యూనివర్సే అంట అనమాట. అది యాక్చువల్గా చెప్పాలంటే లా ఆఫ్ యూనివర్స్ని కోరుకుంటున్నాం మనం. అంటే ఏంటంటే ఈ పంచభూతాలన్నీ కూడాను మనకి అనుసంధానమై ఉన్నాయన్నమాట. కాబట్టి ఏదో అగో రుద్రాక్షలు వేసుకోవాలి, నామాలు పెట్టుకోవాలి, ఒక ఇన్ని బొట్లు పెట్టుకోవాలి, లేకపోతే ఇట్లా గంధం పెట్టుకోవాలి, ఇక్కడ విభూది పెట్టుకోవాలి, అక్కడ ఇవి పెట్టుకోవాలి, కథలన్నీ చెప్పి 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 నిజంగా మనము అసలు దేవుడు అనేవాడు ఎక్కడుంటాడు అంటే ఇదిగో ఈ కథల్లో ఉన్నాడేమో, ఇదిగో ఈ రామాయణంలో ఉన్నాడేమో, మహాభారతంలో ఉన్నాడేమో, లేకపోతే ఈ బుక్కులో ఉన్నాడేమో, లేకపోతే అదిగో ఆ విగ్రహంలో ఉన్నాడేమో, ఆ ఫలానా గుడిలో ఉన్నాడేమో అనుకుంటాం. కానీ కాదండి, కానే కాదు. ఇవన్నీ కూడాను మీరు అలా చేయండి, అక్కడ ప్రదక్షిణాలు చేయండి, ఇక్కడ ప్రదక్షిణాలు చేయండి, అక్కడ ఈ డ్రెస్ వేసుకోండి, ఆ ఫలానా ఫలానా గురువారం ఈ డ్రెస్ వేసుకోవాలి, శుక్రవారం ఈ డ్రెస్ వేసుకోవాలి, అక్కడికి వెళ్తే ఇదిగో ఇదిగో అక్కడికి వెళ్ళి, ఆ కేరళలో అయితే మరీ అన్యాయం, అక్కడికి వెళ్ళి ధోవతీయ కట్టుకోవాలి, ఆ భగవంతుడి దగ్గరికి ధోవతీయ కట్టుకోవాలి, అసలు పైన ఏ బట్టలన్నీ వేసుకోకూడదు, అందుకని ఆడాళ్ళు వెళ్ళకూడదు అక్కడికి. ఇవన్నీ కూడాను ఏంటంటే అసలు మనం దైవత్వం అనే దాన్ని మర్చిపోతున్నాము. అసలు దైవత్వం అనేది ఏంటో మనం మనల్ని ఆలోచించనివ్వకుండా చేశారన్నమాట. ఇదిగో ఇవన్నీ కూడాను ఈ సాంప్రదాయాల పేరుతో ఇవి దౌర్భాగ్యమైన అలవాట్లతో నిజంగా దేవుడికి మనకి ఏవి కూడా వీళ్ళు కర్టెన్లు కట్టేసేసారండి. ఈ కథల రూపంలో ఒక కర్టెన్లు కట్టేశారనమాట. కాబట్టి ఏంటంటే ఈ కర్టెన్లని మనం ఛేదించుకుని ఈ వీళ్ళ అక్కర్లేని మాటలు, అక్కర్లేని ఈ కట్టు కథలు, ఈ అబద్ధపు కథలు ఇవన్నీ కూడాను మనం తీసి పారేసి ఎప్పుడైతే మనకి మనము మన బుర్ర ఉపయోగించి మనం కరెక్ట్గా మనం, ఎందుకంటే మనం వింటున్నంత కాలం ఏంటంటే వాళ్ళు మన ఇట్లా కాల్చుకుని తింటూనే ఉంటారండి. కాబట్టి ఏంటంటే వాళ్ళ మాటలు వినకూడదు. దేవుడికి మనకి ఇప్పుడు తల్లిని పిలవాలి, తల్లిని మాట మాటికి నేను ఇదే అడుగుతాను, నేను ఇదే ఎగ్జాంపుల్ చెబుతాను. తల్లిని పిలవాలి అంటే అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయి బాజా భజంత్రీలు మోయిస్తే తల్లి వస్తుందండి?
అక్కడెక్కడికో ఎక్కడికో వెళ్ళిపోయి ప్రదక్షిణాలు చేస్తే తల్లి మనకి ఆకలి అన్నం ఆకలి తీరుస్తుందా? అట్లాగే భగవంతుణ్ణి కొలవాలి అంటే అసలు ప్రదక్షిణాలు చేయటం ఎందుకు? ఒక చోట కూర్చో, ఒక చోట కూర్చో, భగవంతుడు ఎదుటికుండానే కూర్చో, పోని కూర్చుని కళ్ళు మూసుకో, నేను త్రికరణ శుద్ధిగా నమ్ము ఆ భగవంతుడు. నువ్వు ఏ భగవంతుణ్ణి ఏ రూపంలో ఏ పేరుతో నమ్ముతున్నావో నమ్ము. నమ్మితే అప్పుడేమవుతుందంటే ఆ భగవంతుడు నీ వైపు చూడటం మొదలు పెడుతుంది. అప్పుడు నువ్వు నీ వైపు చూడటం మొదలుపెట్టిన తర్వాత నువ్వు అనే మాటలో, నువ్వు అనుకునే మాటలో అవన్నీ వినటం మొదలు పెడుతుంది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయటం మొదలు పెడుతుంది. అంతేగాని అగో అక్కడికి పోయి ఆ భగవంతుడు అమ్మ తల్లిని పిలవాలంటే అక్కడెక్కడికో పోవాలి, వాడికి ఎవడికో దండ వెయ్యాలి, వీడెవడికో అక్కడెక్కడ రుద్రాక్ష వెయ్యాలి, అక్కడెక్కడో లేకపోతేనేమో ఆ ఫలానా సన్నజాజి పువ్వులే తీసుకురావాలి, అక్కడికి పోయి సంపెంగ పువ్వులే. భగవంతుడికి ఏ పువ్వుకి సంబంధం లేదండి. అమ్మవారికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం అంటే ఆవిడ చెప్పిందండి. మన కళ్ళకి ఆనందంగా ఉంటుంది ఆ కలరు చక్కగా. సో ఓకే, దానికి అదేంటంటే దాన్ని ఇంకా కొంచెం ప్రాచుర్యం చేయటానికి ఆ చెట్టుని కానీ ఆ పువ్వుని కానీ ప్రాచుర్యం చేయటానికి ఏమన్నా ఇదిగో ఇట్లాంటివి ఏమన్నా చెప్పారేమో, ఈ కథలు చెప్పారేమో అనిపిస్తుంది. అమ్మవారికి అబ్బో చాలా అసలు మా అమ్మవారి ఈ సహస్రనామాల్లో కూడాను చాలా రకాలుగా ఈ మందారం దాని గురించి, వాటి గురించి, వీటి గురించి అమ్మవారికి సంబంధించిన కథలు రూపంలో కావచ్చు, వీటన్నిటిలో కూడాను ఆవిడకి మందారం అంటే చాలా ఇష్టం. అంటే సంపెంగలు అంటారు, సన్నజాజులు అంటారు, లేకపోతే ఇంకోటి ఏంటి దాడిమి కుసుమప్రియ అంటారు. దాడిమి కుసుమప్రియ అంటే ఏంటంటే, దాడిమి కుసుమం అంటే ఏంటంటే దానిమ్మ అనమాట. అయితే దానిమ్మకు పువ్వు నాకు చాలా ఇష్టమని ఆవిడ చెప్పిందే. మనం ఏదో కథలు రాసేసుకున్నాము, రాసేసుకుని యుగ యుగాలుగాను లేకపోతే సెంచరీలు సెంచరీలుగాను ఎవరో రాసినవి అట్లా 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 మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం. అంతేగాని అమ్మవారికి లేకపోతే దేవుడికి ఇది ఇష్టము, ఈ కలర్ ఇష్టము, ఈ పువ్వు ఇష్టము, లేకపోతే ఈ రుద్రాక్ష ఇష్టము, లేకపోతే ఇదిగో ఈ రిచువల్ ఇష్టం అంటే ఇవంతా కూడా కాదండి, కానే కాదు. మీరు త్రికరణ శుద్ధిగా మీకు అంత టైం వేస్టు, డబ్బులు వేస్టు, ఎనర్జీ వేస్టు. ఎక్కడికో దూరంగా వెళ్ళి ఎక్కడో ఆ ఫలానా దేవుడి దగ్గరికే వెళ్ళాలి, ఆ విగ్రహం దగ్గరికే వెళ్ళి పూజ చేయాలి, లేకపోతే ఆ పుస్తకాన్నే వెళ్ళి కొలవాలి, లేకపోతే అవే చేయాలి, లేకపోతే అక్కడే సముద్ర స్నానం చేస్తేనే దేవుడు వస్తాడు, లేదు ఆ జంధ్యమే మార్చుకోవాలి, ఆ జంధ్యాలు ఇటు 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 తిప్పుకోవాలి. అఫ్కోర్స్ నేను జంధ్యాలు వేసుకునే కులంలోనే పుట్టాను కాబట్టి నాకు ఇవన్నీ కూడాను ఈ సాంప్రదాయాలు ఇవన్నీ కూడాను నాకు నచ్చవండి, అస్సలు నచ్చవు. కాబట్టి ఎందుకు నచ్చవంటే నేను ఒక రకంగా రాడికల్గా ఆలోచిస్తాను. రాడికల్గా ఆలోచించటం అంటే చూసారా మీరే రాడికల్గా ఆలోచిస్తామంటే రాడికల్ అంటే యాక్యురేట్గా ఆలోచించాలి మనం. రాడికల్స్ అని ఎందుకంటారు వాళ్ళు? యాక్యురేట్గా వాళ్ళు ఒక రకమైన దీన్ని అడుగుతారన్నమాట, ఎందుకు క్వశ్చన్ చేస్తారన్నమాట వాళ్ళు. కాబట్టి ఏంటంటే క్వశ్చన్ చేస్తే ఒక్కొక్కదానికి ఒక్కదానికి క్వశ్చన్ చేస్తూ క్వశ్చన్ చేస్తుంటే ఆన్సర్స్ మనకే తడతాయి అన్నమాట. అవి ఎవరో చెప్పక్కర్లా. కాబట్టి మనం క్వశ్చన్ చేసుకో, మనం నేను ఈ పని ఎందుకు చేసుకోవాలి, ఓహో బో చాలా ఇదిగో అమ్మవారికి చాలా ఇష్టము, ఇదిగో రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను అనుకుని చాలా నాకు ఇష్టం అయిపోయింది అంతే. నాకు ఇష్టమైందంటే అమ్మవారి మీద రుద్దేస్తున్నాను నేను. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనా దేవుడి పేరుతో ఇన్నిన్ని రకాల కట్టుకథలు చెప్పి ఇన్నిన్ని రకాల అసలు దేవుడు ఉన్నాడే లేదనుకోటి, దేవుడిని అసలు తెలుసుకునే లోపు, తెలుసుకునే విషయంలోపు అసలు దేవుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఎందుకంటే ఇన్నిన్ని రకాల కట్టుకథలు, ఇన్నిన్ని రకాల సాంప్రదాయాలు, ఇన్నెన్ని రకాల మసిపూసి మారేడుకాయ చేసి ఇవన్నీ మన బుర్ర తిని తిని తినేశారు, ఇంకా తింటూనే ఉన్నారు. కాబట్టి ఏంటంటే దేవుడు ఇంకోటి ఏంటంటే మనకి డే టు డే లైఫ్లో ఏంటంటే ఇది ఒక రకమైన హిండరెన్స్, ఒక రకమైన వరకు మనకి అడ్డుగోడగా అయిపోయిందనమాట మనకి. ఎందుకు అంటే మనము లైఫ్లో చేయాల్సిన పనులేవి చేయలేకపోతున్నాం. ఎందుకంటే అక్కర్లేని కథల్లోకి వెళ్ళిపోతున్నాము. దేవుడిని నమ్ము అంతే, ఈ కథలను నమ్మద్దు. గుడ్డిగా దేవుణ్ణి నమ్ము, గుడ్డిగా దేవుణ్ణికి అడుగు, గుడ్డిగా నమ్మకంతోనే అడుగు. లేదు మళ్ళీ అనుమానం పడుతూ అడిగితే ఆ శక్తి, ఏదైతే లా ఆఫ్ యూనివర్స్ ఉందో దానికి కోపం వస్తుంది, అది మనల్ని చూడదు. అదే దేవుడు అంట. కాబట్టి ఏంటంటే తమ్ముళ్ళల్లారా, చెల్లెళ్ళల్లారా, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. దేవుడు అంటే మీలోనే ఉంది. ఆ నిద్రాణమైన ఆ దేవుణ్ణి లేపండి. లేపిన తర్వాత ఒక చోట కూర్చోండి, ఒంటరిగా కూర్చొని హాయిగా హ్యాపీగా ఆయనతోనో ఆవిడతోనో మీరు సంభాషించుకోండి హాయిగాను ఆనందంగా. ఆనందంగా ఒకసారి కళ్ళంబడి నీళ్ళు వస్తాయి. ఎందుకు అంటే ఆ శక్తి అలా ఉంటుంది, ఆ దైవశక్తి అనేది అలా ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి, ఇదిగో ఈ రిచువల్స్, ఇవి పూజలు పునస్కారాలు మీకు ఓపికంటే చేసుకోండి. నేను చెప్పి, కానీ ఇవన్నీ కూడాను నేను చెప్పింది అంతా కూడాను మీరు చెయ్యాలని ఏం లేదు. నేను చేస్తాను, నేనేం చేస్తానో మీకు చెప్తున్నాను. అది మీరు గ్రహించుకుని, మీరు ఆలోచించుకుని, మీ సొంత బుర్రతో, నా బుర్రతో కాదు, ఆలోచించుకుంటే మీకు అన్నీ అర్థమైపోతాయి. మీరు ఏం చేయాలో మీరే నిర్ణయించుకుంటారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.